సర్వం భవ్యం, అనామక సంస్థకు పెద్దపీట. సాక్షి పత్రికలు ఈరోజు బ్యానర్ హెడ్డింగ్ చూసిన తర్వాత నిజంగానే చంద్రబాబు నాయుడు గారు ఎంత కాన్ఫిడెంట్గా తాను అనుకున్న పనిని చక్కదిద్దుకొని పోతారు. అంతర్జాతీయంగా పేరున్న సంస్థలు స్టాక్ మార్కెట్లో లిస్ట్ అయిన కంపెనీలు కూడా కాదని, అడ్రస్ లేని ఊరి పేరు లేని వాళ్ళకు కూడా వేల కోట్ల కాంట్రాక్టులు తన వాళ్ళు అనుకుంటే చాలు ఇచ్చుకుంటూ ఎలా పోతారు అన్నది ఈ కథనంలో భలే రాసుకుంటూ వచ్చారు. నిజంగా చదివితే మనకు ఆశ్చర్యం అనిపిస్తుంది. చేతిలో పత్రికలు, టీవీ ఛానళ్ళు ఉంటే ఎలాంటి పనినైనా చేతులకు మట్టి అంటుకోకుండా, బయట ప్రపంచానికి తెలియకుండా, ఇంకొకరు ఇంకో విధంగా ఆలోచించకుండా పూర్తి చేసుకొని పోవచ్చేమో. బహుశా అందరికీ సాధ్యం కాదేమో. నిజంగా చదవండి, చూడండి. వేల కోట్ల రూపాయల టర్నోవర్ కలిగిన, అంతర్జాతీయంగా పేరుగాంచిన, వైద్య రంగంలో అపార అనుభవం ఉన్న విఖ్యాత సంస్థలను కాదని అతి చిన్న ఊరు పేరు లేని ఓ అనామక సంస్థకు రాష్ట్రంలో చంద్రబాబు ప్రభుత్వం అడ్డగోలుగా కాంట్రాక్టులు కట్టబెడుతూ ఉండడం నివ్వెరపరుస్తుంది. ప్రజా ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని లాభాపేక్ష లేకుండా సేవా దృక్పథంతో ముందుకొస్తున్న స్టాక్ మార్కెట్లో లిస్ట్ అయిన సంస్థలను పక్కన పెట్టి టీడీపీ డాక్టర్స్ విభాగంలోని పవన్ అనే వ్యక్తికి చెందిన భవ్య అనే ఎలాంటి అనుభవం లేని సంస్థకు ప్రజల ప్రాణ ఆరోగ్య రక్షణ కోసం తీసుకొచ్చిన one zero eight, one zero ఫోర్ల నిర్వహణ కాంట్రాక్టును అప్పగించడంపై విమర్శలు వెల్లువెత్తుతూ ఉన్నాయి. అంతటితో ఆగకుండా బరి తెగించి ఇతరత్రా శాఖల్లో సైతం కాంట్రాక్టులు అప్పనంగా కట్టబెట్టి మీకింత మాకింత అంటూ కమిషన్లు దండుకుంటున్నారన్నది స్పష్టమవుతుంది అని రాసుకుంటూ వచ్చారు. పశు సంవర్ధక శాఖలో పశు సంచార వైద్య సేవలు, ఏపీ జెన్కో ఆసుపత్రుల నిర్వహణ తదితర కాంట్రాక్టుల ద్వారా ఊరు పేరు లేని సంస్థకు ఏకంగా మూడు వేల ఇరవై ఐదు కోట్ల విలువైన కాంట్రాక్టులు అప్పగిస్తూ ఉన్నారట. గతేడాది చంద్రబాబు గద్దెనెక్కిన వెంటనే తస్మదీయ కాంట్రాక్టర్లకు పొగబెట్టారట. గడువు ఉన్నప్పటికీ one zero four, one zero eight, mobile medical units ఇవన్నిటికీ కాలపరిమితి రెండు వేల ఇరవై ఏడు వరకు ఉన్నా కూడా చంద్రబాబు గారు మన ముఖ్యమంత్రి కాగానే వాళ్ళు రద్దు చేసుకుని ఎంఓయూలు వెళ్ళిపోయారట, వెళ్ళిపోయేలా చేశారట. అనంతరం టీడీపీ డాక్టర్స్ విభాగంలో ఉండే భవ్య అంటే పవన్ అనే వ్యక్తికి చెందిన భవ్య హెల్త్ సర్వీసెస్కి కాంట్రాక్టర్ను కట్టబెట్టేకి పక్కాగా ప్రణాళికలు, అంటే భవ్యకి ఎట్లయితే కాంట్రాక్ట్ రావాలో ఆ మేరకే అన్ని టెండర్లలో నిబంధనలు, అన్ని టెండర్లలో సవరణలు అన్నీ చేసుకుంటూ వెళ్ళిపోయారట. ఇందులో సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ మార్గదర్శకాలను కూడా పట్టించుకోలేదట. సో ప్రతి కాంట్రాక్టు వాళ్ళకే ఇచ్చారట. One zero four, one zero eight, Genco ఆసుపత్రుల నిర్వహణ అన్నీ, ఇంకా పశుసంవర్ధక శాఖకు సంబంధించి వైద్య సేవలు, ఎవ్రీథింగ్ అన్నీ వాళ్ళకే ఇచ్చేసారట. వేల కోట్ల ప్రాజెక్టు.
అంటే అరబిందో లాంటి వాళ్ళని కానీ పంపించేశారు, పెద్ద పెద్ద కంపెనీస్ అన్నింటినీ పంపించేశారట. సో వాళ్ళ కోసమే నిబంధనలు కూడా మార్చుకుంటూ వచ్చారట. One zero eight, one zero four నిర్వహణతో పాటు ఎమర్జెన్సీ కాల్ సెంటర్ అని లింకు పెట్టి కావాలని పెద్ద సంస్థలు పోటీకి రాకుండా చూశారట. గతంలో పశు వైద్య ఆరోగ్య సేవా రథాలకు సంబంధించి టెండర్లలో పాల్గొనే సంస్థల టర్నోవర్ యాభై శాతం ఉండాలని నిబంధన ఉండేదట. దాన్ని పదిహేడు శాతానికి తగ్గించేశారట. కారణం వీళ్ళకి ఇవ్వాలని. నెట్వర్త్ విలువ ముప్పై ఐదు శాతం నుంచి పదకొండు శాతానికి కుదించారట. ఇది కూడా కారణం. అన్ని మొత్తం మీద అయితే టీడీపీ డాక్టర్ల విభాగంలో పనిచేసే పవన్ అనే భవ్య సంస్థకు రావాలంటే ఈ కాంట్రాక్టులు ఎలాంటి నిబంధనలు ఉన్నాయో అచ్చం వాళ్ళ కోసం ఆ విధంగా మార్చుకుంటూ వచ్చారట. వాళ్ళు ఏమనుకుంటే అది చేసి పెట్టేస్తారు, అందులో ఏముంది. నాకు ఇదేం పెద్ద ఆశ్చర్యం అనిపించలేదు ఈ కథనం. ఊరు పేరు లేదు, అనామకం లేదు, ఎవరికి ఇవ్వాలనుకుంటే వాళ్ళకి ఇచ్చి పడేయడం, ఏం చేసేది.